నమస్తే friends, welcome to Padhu kitchen official. నేను మీ పద్మ. ఈరోజు మన కిచెన్లో ఎంతో కమ్మనైన రసం రైస్ చేసి చూపించబోతున్నానండి. మనము ఏదైనా హడావిడిగా ఉండేటప్పుడు, అలాగే మనకు అన్నము కూరలు వండడానికి టైం లేనప్పుడు ఇలా రసం రైస్ మనం చేసుకొని పెడితే ఇంట్లో పిల్లలు పెద్దలు అందరికీ ఇష్టపడతారండి, అందరికీ నచ్చేస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ రసం రైస్. మరి చేసుకోవడానికి కూడా చాలా సింపుల్, ఈజీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఈ రసం రైస్ చేసుకోవడానికి చాలా సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా చేసేస్తారు. మరి మీరు కూడా ఈ రసం రైస్ చేసుకోవాలనుకుంటున్నారా? మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే విధంగా మీరు కూడా ఈ రసం రైస్ చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేసుకోండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడ ఒక బౌల్లో నేను ఒక కప్పు బియ్యంని తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసి మనము ఈ బియ్యము పప్పుని చక్కగా మనము కడిగి పెట్టుకోవాలండి. నీట్గా ఇలా చేతితో మనం మ్యాష్ చేసుకుంటూ మనము ఒక రెండు సార్లు ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నేను కొన్ని వాటర్ వేసుకుంటూ ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఇక్కడ నేను నాలుగు పెద్ద సైజు టమాటోస్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు ఆనియన్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఎనిమిది వెల్లుల్లి రెమ్మల్ని తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక దాంట్లోనే వన్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని అలాగ కలపండి. ఇప్పుడు దాంట్లో కట్ చేసిన ఆనియన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఆనియన్ని వేయించుకోండి. వన్ మినిట్ కలుపుకోండి. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత దాంట్లోనే మనము పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే కలపండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ఆనియన్ని పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మల్ని తీసుకొని వేసుకున్నానండి. అలాగే ఒక రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకుని వేసుకోవాలండి. దేంట్లోనైనా మనము కరివేపాకు వేసుకుంటే హెల్త్కి కూడా మంచిది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు దీంట్లోనే మనము కట్ చేసిన టమాటోస్ని మనము వేసుకోవాలి. ఆనియన్ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, ఇలా నార్మల్గా కొంచెం మెత్తబడితే చాలండి. ఇప్పుడు టమాటోస్ని వేసాక మనము ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలపండి. టమాటోస్ని మనకి సాఫ్ట్ అవ్వడానికి కోసం ఇప్పుడు ఈ టైంలో మనము వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే నేను అర స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే వన్ స్పూన్ కారం వేసుకున్నానండి. మీరు కారం ఎక్కువగా తింటే టూ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వన్ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే టూ స్పూన్ రసం పౌడర్ వేసుకోవాలండి. ఈ రసం పౌడర్ వేసుకుంటే మనకి ఈ రసం రైస్కి టేస్ట్ అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాక దీంట్లోనే నేను అర స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా రైస్ అండ్ పప్పుని కడిగి పెట్టుకున్నాం కదా, మనము దానిలో వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా రెండు మూడు నిమిషాలు మనము కలుపుకుంటే రైస్కి పప్పుకి మసాలా మొత్తం చక్కగా పడుతుందండి. ఇప్పుడు ఇలా కలిపాక దీంట్లోనే మనము వాటర్ వేసుకోవాలండి ఈ టైంలో. ఇప్పుడు నేను నాలుగు కప్పుల వాటర్ని వేసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో అయితే రైసు పప్పు తీసుకున్నామో అదే కప్పుతో నేను ఇక్కడ నాలుగు కప్పుల వాటర్ని వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందో లేదో మనము చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే మనం ఈ టైంలో ఇప్పుడు రుచికి సరిపోయినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మరో స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్నాక కలపండి. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నానండి.
ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. నెయ్యిని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మనము హైలో పెట్టుకుందామండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటూ మనము కుక్కర్ మూత పెట్టుకుంటూ ఫోర్ విజిల్ వచ్చే వరకు మనము చూసుకోవాలండి. ఇక్కడైతే నేను ఫోర్ విజిల్కి పెట్టుకున్నాను. ఫోర్ విజిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మనము మూత తీసి చూద్దామండి. మనకి రైస్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. మీకు ఇలా పొడి పొడిగా కావాలంటే ఇలానే మీరు దించుకోవచ్చు. ఇక్కడ నేను మరో రెండు కప్పులు వాటర్ని వేసుకున్నానండి. వాటర్ కొంచెం వేడి చేసి వేసుకున్నానండి. వేడి నీళ్ళే తీసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక లెమన్ వేసుకుంటున్నానండి. మీరు చింతపండు రసాన్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక లెమన్ని ఇలా జ్యూస్ తీసి వేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము ఈ రసం రైస్ని మనము చక్కగా కలుపుకోవాలండి. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ రసం రైస్ రెడీ అయిపోయిందండి. మీరు ఈ మీరు లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఈ రసం రైస్ ఎంత ఈజీయో మీరు కూడా చూసారు కదా. అన్నం లేకపోయినా మనము ఇలా త్వరగా చేయాలంటే ఈ రసం రైస్ లంచ్లోకి, డిన్నర్లోకి పది నిమిషాల్లో చేసుకొని మనం తినేవచ్చండి. పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు అండ్ టేస్టీగా ఉంటుంది. మరి కొన్ని అప్పడాలు పెట్టుకుంటూ ఈ రసం రైస్ మనము ఇలానే తినేవచ్చండి. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎంతో సింపుల్ అయినా టేస్టీ అయిన రసం రైస్ మీరు కూడా చేసి మీ పిల్లలందరికీ పెట్టండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మరో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.